Tollywood pan India hero Prabhas గురించి మనందరికీ తెలిసింది. prabhas ఇటీవల సలార్ సినిమాతో ప్రేక్షకులను పలకరించారు. ఈ సినిమాతో మరో సూపర్ హిట్ సినిమాను తన ఖాతాలో వేసుకున్నాడు డార్లింగ్ prabhas. ప్రస్తుతం ఈ సినిమా సక్సెస్ని ఎంజాయ్ చేస్తూనే తదుపరి సినిమాలలో నటిస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారు. చాలా రోజుల తర్వాత బయట కనిపించాడు. అది కూడా ఒక గుడిలో స్పెషల్ పూజలు చేస్తూ దర్శనమిచ్చాడు. దాంతో ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
ఇంతకీ prabhas ఎక్కడ పూజలు చేశాడు, దాని వెనుక ఉన్న కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హీరో prabhas 20 రోజుల ముందు సలార్ సినిమాతో థియేటర్లోకి వచ్చాడు, హిట్ కొట్టాడు. అయితే ప్రమోషన్ కూడా ఒక్క ఇంటర్వ్యూతోనే సరిపెట్టేశాడు. ఇది తప్పితే prabhas పెద్దగా కనిపించలేదు. మధ్యలో సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. కానీ ఒకటో రెండో prabhas ఫోటోలు బయటకు వచ్చేసరికి ఫ్యాన్స్ తెగ ఆనందపడిపోయారు. తాజాగా సలార్ గ్రాండ్ సెలబ్రేషన్స్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోనే కర్ణాటక వెళ్ళిన prabhas మంగళూరులోని శ్రీ దుర్గా పరమేశ్వరి ఆలయానికి వెళ్లారు. వైట్ క్యాప్, మాస్క్ ధరించిన prabhas సలార్ ప్రొడ్యూసర్ విజయ్ కిరగందూర్తో కలిసి గుడికి వెళ్లారు. స్పెషల్ పూజలు కూడా చేయించాడు. అయితే సలార్ సినిమా సక్సెస్ అయిన సందర్భంగా ఈ పూజలు చేయించినట్లు తెలుస్తుంది. ఆ ఫోటోలను చూసిన prabhas అభిమానులు వాటిని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఇకపోతే prabhas ప్రస్తుతం కల్కి సినిమాలో నటిస్తూ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమాను 2024 మే 9న విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే చిత్ర బృందం అధికారికంగా ప్రకటించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please like, comment, share and subscribe to my channel. Thank you for watching.